Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, కోడలు అయితే పాలపల్ల కోడలు. మరి ఇవైతే బేరం చేస్తున్నారు. మరి రేట్ ఎంత కడుగుతారో చూద్దాం. చూస్తున్నారు కదా, మరి కోడలు అయితే బాగున్నాయి, క్వాలిటీస్ మరి జంపులు కాళ్ళు అన్నీ అయితే బాగున్నాయి.
యా చేసుకుంటావు? రెండు చేతనా 85 చెప్పిన అసలు.
సో వాళ్ళైతే దీని అయితే చూస్తున్నారు. మరి వాళ్ళైతే ఇతనైతే జత అయితే 80,000 చెప్తున్నాడు.
ఆవు లేదు, ఏడా వాడు ఎక్కువ కడుతున్నారని మళ్ళీ వారం పెట్టుకుంటాయి, తగ్గుతాయి.
సో ఇదైతే జత వచ్చేసి 80,000 చెప్తున్నారు.
మా కాడ తగ్గుతాయి, మీ కాడ రైతు కాడ నిలబడతాయి.
మరి వాళ్ళు ఎంత కడుగుతారో చూద్దాం.
కానీ ఈ కండ మా కాడ వారానికి మళ్ళీ బగ్గంటది. ఆడక దూడంగా రెండు తగలదు. ఇక ఇలా వారం దీని లెక్క
చూస్తున్నారా, కాళ్ళు మరి వాటి సూడులు అయితే బాగానే ఉన్నాయి, అన్నీ బాగా క్వాలిటీస్ అయితే బాగున్నాయి.
దబ్బలు వేసుకున్నా.
మరి వాళ్ళు ఏం రేట్ కడతారో చూద్దాం.
వస్తాడు లోపల తీసుకునే కానీ తీసుకురత్నం
సో వాళ్ళైతే రేట్ అయితే ఆలోచించుకుంటున్నారు. మరి అడుగుతారా లేదంటే ఆ రేటుని చూసి వెనకాల పోతారా చూద్దాం. అతనైతే 80,000 చెప్పినారు. 80,000 చెప్పేసరికి వాళ్ళు ఆలోచించుకుంటున్నారు.
ఏ ఉండే కదా, ఇంకా మూడు ఉండే కదా, చావడమే ఏడు.
మరి ఇతనైతే 7 కోడలు అయితే తెచ్చినారంట. 4 పోయినాయి, ఇంకా 3 ఉన్నాయి.
వేసుకోమని వేసుకోమని ఎలా తినేది రెండు వేసుకో.
సో చూసుకుంటున్నారు క్వాలిటీస్ చూడని.
నాకు చెప్పు, 75 చెప్పు, 75. 5 మీరేం చెప్పారు?
మరి చూసిన ఫ్రెండ్స్, ఆ కూడా వాళ్ళైతే సెలెక్ట్ చేసుకున్నారు, చూస్తున్నారు. మరి రేట్ అయితే 40 చెప్పినాడు. మరి వాళ్ళు అయితే 40 చెప్పేసరికి మాట రాలేదనుకుంటా ఊకనే ఉన్నారు, అడగలేదు. సో వాళ్ళు కూడా బేరం అయితే వెనక్కి పోయింది. చూసిన ఫ్రెండ్స్, అన్నీ పాలపల్ల కోడలు ఉంటాయి అక్కడ.
ఏమాట ఏమమ్మా నీవే దాన్ని చెప్పు చెప్పు దా.
ఇక్కడ రా, నువ్వే మా అడుక్కున్నాడు నీ పిల్లని.
నేను తీసుకున్నది. దూలు పోవాలి, దూలు పోయి అమ్మాల దూలు లాగులు పోతే నాకు లెక్క, లాగులు ఎక్కువ.
చూసిన ఫ్రెండ్స్, మరి అయితే బేరం అయితే కుదరలేదు. సో వాళ్ళైతే వెనకాలకి పోయినారు. సో మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.